హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫేస్బుక్లో వెంకటేశ్వర స్వామి లడ్డు గురించి చాలామంది అసలు ఎంతలాగా మాట్లాడుతున్నారంటే అసలు ఎందుకు ఎందుకు అలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అందరూ సమానమే దేవుడి దగ్గర, అన్ని కులాలు ఒకటే, అందరూ ఒకటే. ఎందుకు ఇలాగా ఇలా చేసుకుంటున్నారు ఒకరికొకరు? నాకు ఏం అర్థమే కావట్లేదు. సో కులమత భేదాలు అనేది మనం సృష్టించుకున్నవి. భగవంతుడి దృష్టిలో అందరూ ఒకటే, అందరూ ఒకటే, అందరూ సమానమే దేవుని దృష్టిలో. దయచేసి ఎవ్వరు కూడా అలా మాట్లాడకండి, ఒకరిని ఒకరిని కించపరుచుకున్నట్టు మాట్లాడుకోవద్దు. దయచేసి ఆ లడ్డూలో నిజంగా జరిగే ఉంటే సిబిసిఐ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఎంక్వైరీ చేయడానికి లా అండ్ ఆర్డర్ ఉంది, విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఒకరు లడ్డు కౌంటర్లలోకి వెళ్ళి మనం చూడలేదు, ఆ తయారీ చేసేది మనము చూడలేదు దగ్గరుండి. ఎందుకు బయట ఉన్న ప్రజలు ఇంతమంది ఇంతమంది ఇలాగ మాట్లాడుతున్నారు? దయచేసి పొలిటికల్ కోసం అనేసి, పొలిటికల్ రాజకీయాల కోసం అనేసి మనుషుల ప్రాణాలతో దయచేసి ఆడుకోవద్దు. అందరిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ పాలిటిక్స్ కోసం జనాలు ఒకరినొకరు ఇది చేసుకోవద్దు, విభేషణ చేసుకోవద్దు. దయచేసి నేను ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేసి ఒకటే చెప్తున్నాను, ఏది ఏది అనేది భగవంతుడు చూస్తాడు. ఎవరు తప్పు చేసినా ఆయన దగ్గర శిక్ష ఎవరికైనా ఒకటే ఉంటుంది, ఎవరికైనా ఎవరికైనా ఒకటే ఉంటుంది శిక్ష. దయచేసి అందరూ సమానమే, అందరూ సమానమే. వీళ్ళు వాళ్ళు అనేది దేవుడికి భేదాభిప్రాయాలు అనేవి ఉండవు, ఏ దేవుడికి ఉండవు భేదాభిప్రాయాలు. ఈ కుల మత భేద వర్ణాలు అన్నీ మనం సృష్టించుకున్నవి. దయచేసి అందరూ సమానమే. ఎవ్వరు కూడా ఇంకా టాపిక్ని వదిలేసేయండి. ఎందుకు ఆమెన ఫేస్బుక్లలో, వాట్సాప్లలో, యూట్యూబ్ ఛానళ్ళలో దాన్ని ఏదో పెద్ద ఇది చేస్తున్నారు. దానికి సప్ సపరేట్ వింగ్ అనేది ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద విజిలెన్స్ డిపార్ట్మెంటే ఎప్పుడూ కూడా నిఘా నేత్రంలోనే వెంకటేశ్వర స్వామి ఉంటారు. అక్కడ ఏం జరిగింది తప్పిదానం అనేది వాళ్ళు చూస్తారు, వాళ్ళు చెప్తారు. ఎవరు కూడా ధైర్యం చేసి లోపలికి వెళ్ళి చేయాలి అనేది. ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఉన్నాడు, ఎవరికి భయపడాలి ఆ ఎంప్లాయీ? ఎవరికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇది కరెక్టా ఇది తప్ప అని చెప్పగలిగేదే ఆ ఉద్యోగస్తుడికి ఇచ్చిన ఉద్యోగం. కాబట్టి అలాంటిది తప్పిదాలు ఏమైనా జరిగితే వాళ్ళని చూస్తారు. దయచేసి ఎవరు కూడా కొట్లాడుకోవద్దు, ఎవరు కూడా ఒకరినొకరిని విద్వే విభేషించుకోవద్దు, ఎవరిని ఒకరు ఇది చేసుకోవద్దు. దయచేసి నేను ఒక్కరే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అన్యాయం జరిగిన చోట కన్ఫామ్గా న్యాయం అనేది జరుగుతుంది జరుగుతుంది. ఒక అంకుల్ పెట్టారు, ఎంత ఘోరంగా పెట్టారంటే ఆ అంకుల్కి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అంకుల్ హిందువుల అమ్మాయిలు చాలామంది ముసల్మాన్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అంకుల్, మీరు అందరినీ కలిపి ఒకటే తావలో వేసి తావ తాడు కట్టకండి మీరు దయచేసి. వినే వాళ్ళకి మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక హిందూ అమ్మాయిని, నేను ముసల్మాన్లోకి వచ్చేసిన, కంప్లీట్ వచ్చేసిన, కాబట్టి మీరు మాట్లాడే మాటలు ఎట్లుంటాయంటే ఎదుటోళ్ళకి చివుకుమంటాయి. దయచేసి మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, ఏమంటున్నాం, తప్పు చేసినోడికి శిక్ష కన్ఫామ్గా పడుతుంది. మీరు జానీ మాస్టర్ని వాళ్ళని వీళ్ళని తీసుకొని వస్తున్నారు. జానీ మాస్టర్ ఏం చేసినాడు అనేది దేవుడికి తెలుసు, ఇంకొకరు ఏం చేసినారు అనేది దేవుడికి తెలుసు, ఎవరేం తప్పు చేసినారో దేవుడికి తెలుసు. అక్కడైతే తప్పించుకోలేరు కదా, ఇక్కడ తప్పించుకున్నా వీళ్ళకి మీరు సపోర్ట్ చేయడం కాదు అంకుల్. సో తప్పు చేసినోడికి యాక్చువల్లీ అమెరికా కానీ ఆ కంట్రీస్లో కానీ తప్పు చేసినోడు తప్పు చేసిన వ్యక్తికి వెంబడే శిక్ష ఉంటుంది. మన ఇండియా దౌర్భాగ్యం ఏంటంటే తిరుగుతూ ఉండేది, అదొక్కటి అక్కడ మారాలి. మారితే కన్ఫామ్గా అందరిలో భయం అనేది వస్తుంది. ఆ భయం అనేది వస్తుంది. సో ఆ భయం లేకపోవడానికి కారణం మనం సృష్టించుకున్నవి మాత్రమే. దయచేసి ఎవరు కూడా ఏమీ కొట్లాడద్దు, అందరూ సమానమే. దేవుడి దగ్గర ప్రతి ఒక్కరూ సమానమే. భగవంతుడు చూస్తూ ఊరుకునే ఉండడు. ఆయనకేదో తప్పు జరిగితే ఆయన ఏమన్నా ఊరుకునే ఉంటాడా? ఉండడు కదా. ఆయన అనేది శిక్షిస్తాడు. దయచేసి ఎవరైతే కొట్లాడుకోవద్దు, గొడవలు పడద్దు, అందరూ ఒకటే దేవుడి దృష్టిలో ప్రతి ఒక్కరూ సమానమే.